ఎవరైతే ట్యాక్సీ ప్లేట్లో డీజిల్ వర్షన్లో కార్ చూస్తున్నారో వాళ్ళ కోసమే నేనైతే ఈరోజు మంచి కార్ని తీసుకొచ్చేసానండి. ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. హలో అందరికీ, welcome back to Sri Sai cars YouTube channel. ఈరోజు నేను మీ ముందుకి మార్ desire tours కార్ని తీసుకొచ్చేసాను. ట్యాక్సీ ప్లేట్ కార్ అండి. ఇది వచ్చేసి చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. అందులో డీజిల్ కార్ అండి. మార్కెట్లో ట్యాక్సీ ప్లేట్లో డీజిల్ కార్స్ దొరకడం చాలా రేర్ అయిపోయింది. అందులోనూ ట్యాక్సీ ప్లేట్ కార్ అండి. ఓలా, ఊబర్ రెంటల్ పర్పస్ కనుక నడుపుకున్నట్టయితే మంచిగా ఉంటుంది. కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయిందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేయండి. వాట్సాప్లో లొకేషన్ పంపిస్తారు. ఈ కార్ విషయానికి వచ్చేసి Dzire Tour S two thousand twenty model taxi plate car, diesel వర్షన్లో అండి, డీజిల్ వర్షన్లో. అండ్ ఈ కార్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. నేను చెప్పిన ప్రైస్ ఫైనల్ కాదండి, ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. మీరు కనుక లొకేషన్కి వస్తే టెస్ట్ డ్రైవ్ చేసి చూసుకోవచ్చండి. ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, శ్రీ సాయి కార్స్ వాళ్ళవి, కాల్ చేయండి. ఈ దసరా ఆఫర్స్ కింద వితౌట్ కమిషన్ పైన కార్స్ సేల్ చేస్తున్నామండి. ఈ ఈ విషయాన్ని అయితే గమనించగలరు. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. ఇప్పుడు మనం ఎక్స్టీరియర్ గురించి చూసాం కదండి, ఒకసారి ఇంటీరియర్ కూడా చెక్ చేద్దాం. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉందండి. ఎక్స్టీరియర్, ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. Four power windows, lock unlock system, mirror adjustment system చాలా నీట్గా ఇచ్చారు. డాష్ బోర్డ్ కానీ, మ్యూజిక్ సిస్టమ్ కానీ, చిల్డ్ ఏసీ ఉందండి. అండ్ ఒకసారి చూసుకోండి, సీట్స్ కూడా మంచి మంచి ఉన్నాయి. సీట్స్ కూడా డీజిల్ బండి కాబట్టి చాలా రేర్గా ఉందండి మార్కెట్లో. దీన్ని మంచి డిమాండ్లో ఉన్న వెహికల్ అండ్ రీసేల్ ఉన్న వెహికల్ అండి. అండ్ చూసుకోండి, నైంటీ థౌసండ్ కిలోమీటర్స్ అండి, తొంభై వేలు తిరిగింది బండి అయితే. గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన శ్రీసాయి కార్స్ వాళ్ళ నెంబర్ ఇస్తున్నా, కాల్ చేయండి. మన శ్రీసాయి కార్స్లో ఇవే కార్స్ కాకుండా ఇంకా మల్టిపుల్ కార్స్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, Baleno and Dzire own plate అండి, Swift V X I, Baleno diesel car, Altroz కూడా ఉంది మన దగ్గర, C N G plus petrol, taxi plate car అండి ఇది కూడా. అండ్ ఇది వచ్చేసి డిజైర్, ఇది వచ్చేసి Baleno seventeen eighteen మో ఎయిటీన్ మోడల్ అండి. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి.